Sama six TV news కి స్వాగతం. భైంసా పట్టణంలో గురువారం KTR పర్యటనలో భాగంగా నిరసన తెలిపారు. అంజన్న స్వాములను అరెస్టు చేయడాన్ని తానూరు మండల బీజేపీ శాఖ తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. శనివారం తానూరు మండల కేంద్రంలో మీడియాతో మాట్లాడారు. అంజన్న స్వాములు నిరసన తెలిపితే అరెస్టు చేయడం సరికాదన్నారు. గతంలో భైంసా పట్టణంలో అనేక ఘటనలు జరిగితే కేటీఆర్, కేసీఆర్ రాలేదని, ఇప్పుడు ఎన్నికల స్వార్థం కోసం ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. హిందువుల ఆరాధ్య దైవం జై శ్రీరామ్ నినాదంపై కేటీఆర్ కొన్ని సభల్లో వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. హిందూ మనోభావాల్ని కించపరిస్తే ఊరుకునే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. అరెస్టు చేసిన శ్రీరాముని భక్తులైన అంజన్న స్వాములను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో మండల బీజేపీ అధ్యక్షులు చిన్నంరెడ్డి, సీనియర్ నాయకులు శివాజీ పటేల్, లక్ష్మణ్ రెడ్డి, సోమనాథ్, దేవదాస్, నందికౌస్ మాజీ సర్పంచ్ మారుతి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మొన్న భైంసాలో KTR పర్యటన సందర్భంగా నిరసన తెలియజేసిన ఆంజనేయ స్వాములను అరెస్ట్ చేయడాన్ని తానూరు మండల బీజేపీ శాఖ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేసే హక్కు అందరికీ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం గత పదేండ్లు ప్రభుత్వంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్బంధంగా నిరసన తెలియజేయకుండా అడ్డుకుంది. అలాగే ఏ జిల్లా పర్యటనకైనా ముఖ్యమంత్రి వచ్చినా, మంత్రులు వచ్చినా హిందుత్వవాదులను, బీజేపీ నాయకులను ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి గృహ నిర్బంధంలో పెట్టింది. అలాంటి కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం మొన్న భైంసాలో పర్యటనకు వచ్చిన సందర్భంగా, ఎన్నికల ప్రచారంలో సందర్భంగా నిరసన తెలిపినటువంటి ఆంజనేయ స్వాములను అరెస్ట్ చేయడం, వారిపై కేసులు పెట్టడంని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే భైంసాలో అనేక ఘటనలు జరిగినప్పుడు గత పది సంవత్సరాల్లో ఒక్కసారి కూడా భైంసా మోహం చూడని ఆ కేటీఆర్, కేసీఆర్ ఇప్పుడు ఎన్నికల కోసం, స్వార్థం కోసం వచ్చి ప్రచారం చేస్తున్నారు. అలాగే హిందూ దేవతలపైన, శ్రీరాముడి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేటీఆర్ను నిరసన తెలిపే తెలిపేందుకే వచ్చినటువంటి ఆంజనేయ స్వాములను అరెస్ట్ చేయడం పాశవిక చర్యగా మేము భావిస్తున్నాం. వెంటనే స్వాములను విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.